Pelli SandaD సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది అందాల తార Sreeleela. తొలి సినిమాతోనే తనదైన అందం, అభినయంతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది చిన్నది. ముఖ్యంగా కుర్రకారు హృదయాలను కొల్లగొట్టింది చిన్నది. ఈ సినిమా విజయంతో Sreeleela కు తెలుగులో వరుసగా ఆఫర్లు క్యూ కట్టాయి. కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చి తన అందంతో, అభినయంతో స్టార్ హీరోయిన్గా మారింది ముద్దుగుమ్మ Sreeleela. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో తెరకెక్కిన Pelli SandaD సినిమాతో పరిచయమైంది Sreeleela. సంబంధం లేకుండా తెలుగులో వరుసగా సినిమాలు చేస్తోంది స్టార్ హీరోయిన్ Sreeleela. అదే సమయంలో బాలీవుడ్లోనూ బిజీ అయ్యేందుకు తెగ ప్రయత్నిస్తోంది. ముఖ్యంగా Pushpa రెండు సినిమాలో కిస్సిక్ సాంగ్తో Sreeleela కు నేషనల్ వైడ్ క్రేజ్ వచ్చింది. ఇదే క్రమంలో స్టార్ హీరో Karthik Aryan సినిమాతో బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అయ్యింది. ఇప్పుడు ఏ హీరో చూసినా శ్రీలీలే హీరోయిన్గా కావాలి అంటున్నారు. అంతలా ఈ అమ్మడి డిమాండ్ పెరిగిపోయింది. Pelli SandaD సినిమాతో టాలీవుడ్కు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ తొలి సినిమాతోనే ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత రవితేజ ధమాకా సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. అంతే, ఆ తర్వాత ఈ చిన్నది వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. చేతినిండా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయింది ఈ కుర్రాది. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరి సరసన నటించింది ఈ అమ్మడు. అయితే పుష్ప సినిమాలో స్పెషల్ సాంగ్ చేసి మెప్పించిన Sreeleela ఇప్పుడు మరో హీరో సినిమాలో స్పెషల్ సాంగ్ చేయనుందని టాక్ వినిపిస్తుంది. యంగ్ హీరో Naga Chaitanya నటిస్తున్న సినిమాలో Sreeleela స్పెషల్ సాంగ్ చేస్తుందని టాక్ వినిపిస్తుంది. Naga Chaitanya ఇటీవలే తండేల్ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు. ఇప్పుడు కార్తీక్ దండు దర్శకత్వంలో చైతూ ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా Mythological Thriller గా ఉండనుంది. పాన్ ఇండియా మూవీగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. Naga Chaitanya నటిస్తున్న మొదటి పాన్ ఇండియా సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవలే ఈ సినిమా నుంచి ఓ ఇంట్రెస్టింగ్ వీడియోను విడుదల చేశారు. కాగా ఇప్పుడు ఈ సినిమాలో Sreeleela స్పెషల్ సాంగ్ చేస్తుందని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. మరి ఈ వార్తల్లో వాస్తవమెంత అన్నది తెలియాల్సి ఉంది. A post shared by Naga Chaitanya at Chayakineni official. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.